నేను రోజు కాలేజ్కి బస్లోనే ప్రయాణిస్తాను ఇదివరకు అయితే బస్ పాస్ తీసుకుని వెళ్ళేదాన్ని ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ తీసుకురావడం వల్ల నేను రోజు ఫ్రీగానే ట్రావెల్ చేస్తున్నాను నేను ఎప్పుడు కూడా నెలకి నాలుగు సార్లు మూడు సార్లు ప్రయాణం చేస్తూ ఉంటాను నాకు దారి ఖర్చులకి పది ఐదు వందల దాకింటి వెయ్యి రూపాయల దాకా అవుతాయండి ఇప్పుడు మీరు అందరూ ఫ్రీ బస్ ఉంటాను రోజు నేను రావులపాలెం బస్ ఎక్కి వెళ్తా ఉంటానండి రోజు సాయంత్రం పొద్దుట కూడా బస్సు ఎక్కుతానండి రోజుకి నలభై రూపాయలు ఖర్చు అవుతుందండి మాకు మహిళలందరికీ ఈ ఉచిగత బస్సు వేసినందుకు చాలా ట్యాంక్స్ అండి నేను నర్సాపురం నుంచి ప్రయాణం చేస్తున్నాను ఇలా ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల మగవాళ్ళ కోసం చూడకుండా వాళ్ళ డ్యూటీకి వెళ్ళినా సరే ఆడవాళ్ళని ఇలా ప్రయాణం చేసి ఏ గుడికైనా వెళ్ళాలన్నా ఎక్కడికైనా ముఖ్యంగా ఏదైనా అవసరం గురించి బయటకు వెళ్ళాలన్నా ఈ బస్సు మీద ప్రయాణం చేయడం చాలా సంతోషంగా ఉంది నేను ఎక్కువగా బస్సులో ప్రయాణం చేస్తూ ఉండేదాన్ని ఖర్చు చాలా అయ్యేది ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఫ్రీ బస్ స్కీమ్ పెట్టడం వల్ల నాకు ఖర్చు చాలా ఆదా అయింది నా పేరు హేమలత నేను సామలకోట హాస్టల్లో చదువుకుంటున్నాను నేను హాస్టల్ నుంచి ఇంటికి రావడానికి ఖర్చులు ఎక్కువ అయ్యేవి ఇప్పుడు హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళడానికి చాలా బాగుంది మాకు ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ ఆ మహిళలందరికీ మీరు ఉచిత బస్ వేసేందుకు చాలా థ్యాంక్స్ అండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు కోటం ప్రభుత్వానికి ధన్యవాదాలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ధన్యవాదాలు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంతో ప్రతి స్త్రీ తమ కలల గమ్యాన్ని చేరాలి శక్తిగా మారాలి